అందరికీ నమస్కారం. ఛానల్కు స్వాగతం. సింహరాశి వారికి ఒక గొప్ప శుభ సంకేతం. ఒక దైవ శక్తి స్వయంగా మీ ఇంటిలో ఉన్న చెడుని తుడవబోతున్నారు. ఇప్పటి వరకు మీరు అనుభవించిన బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ ఇక ముగించబోతున్నాయి. ఈ పరిణామం ఎందుకు జరుగుతుంది అంటే మీకు ఎన్నో అనుభవాలు, కన్నీళ్లు, కష్టాలను సహించాలనేదే మీకు తెలుసు. ఇప్పుడు ఆ దైవశక్తి మీ ఇంటికి వస్తూ దుష్ట శక్తులను తొలగించి శుభశక్తులను ఆకర్షించడానికి సిద్ధమవుతున్నారు. ఎందుకనగా మీరు చాలా కష్టాలు అనుభవించారు, అలాగే ఎన్నో బాధలు కూడా పడ్డారు, అదేవిధంగా ఎన్నో అడ్డంకులు కూడా ఎదుర్కొన్నారు. కానీ ఇకపై కాదు, దేవి మీ బాధలను చూసి మీ ఇంటికి అడుగు పెట్టబోతుంది. అవును, మీరు సరిగ్గా రాబోయే డెబ్బై రెండు గంటలలో ఆ అమ్మవారు రూపం మార్చుకుని మీ ఇంటిలో ఉన్న దరిద్రాన్ని శుభ్రం చేస్తుంది. అయితే మీరు పొరపాటును కూడా తప్పు చేయకూడదు. మేము చెప్పే విషయాలను శ్రద్ధగా వినండి. దేవుడి ఇంట్లో ఆలస్యం ఉండొచ్చు, కానీ అన్యాయం ఉండదు అని ఇప్పుడు మేము చెప్పబోయేది అక్షరాల నిజం కాబోతుంది. మీ కుటుంబంలో సంతోషం వెల్లి విరుస్తుంది. ఎందుకంటే దేవి తల్లి మీ ఇంటిలోకి వస్తుంది. ఆమె ఆశీర్వాదంతో మీ జీవితం మొత్తం సంతోషంగా సాగుతుంది. మీరు ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఇంత పెద్ద శుభవార్త మీ పేరు మీద ఉంది. ఆ దేవి ఆశీర్వాదం అస్సలు మీపై ఎందుకు ప్రసన్నమైంది, ఇది మీరు తెలుసుకోవడం మంచిది. సింహరాశి వారికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం మనం ఈ వారంలో మేము చెప్పే ముఖ్యమైన ఉపయా ఉప ఉపాయాన్ని మీరు మీ జీవితంలో అమలు చేస్తే మీ పేరు మీద లాటరీ తగిలినట్టే మీరు దానిని సాధించగలుగుతారు. అవును, మీరు కోటీశ్వరులు అయ్యే సమయం అయితే ఆసన్నమైంది. మీకు చాలా తక్కువ సమయం అయితే మిగిలి ఉంది. మీరు తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే భగవంతుడు తలుచుకుంటే మిమ్మల్ని పేదవారిని చేయగలడు. అదేవిధంగా సంపన్నులను కూడా పేదవాళ్ళుగా చేయగలడు. తేడా ఇంతే. మంచి పనులు చేస్తే వారికి మంచి ఫలితాలు లభిస్తాయి. అదేవిధంగా చెడు పనులు చేస్తే వారికి చెడు కర్మలు, శిక్షలు కూడా లభిస్తాయి. ఇప్పుడు మీ మంచి కర్మలకు ఫలితం లభించబోతుంది. రాబోయే డెబ్బై రెండు గంటలలో ఇది జరుగుతుంది కాబట్టి సిద్ధంగా ఉండండి. మీకు లభించే మూడు పెద్ద శుభవార్తలు ఏంటో తెలిస్తే మీరు ఆనందంతో ఎగిరి గంతులు వేస్తారు. మీకు చాలా పెద్ద శుభవార్త లభిస్తుంది. సమయం చాలా తక్కువగా ఉంది. భగవంతుడు మీకు ఏ శుభవార్తలు ఇవ్వబోతున్నాడో వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో కూడా ఈ సంకేతం బయటపడింది. ఇప్పుడు మీకు మంచి రోజులు రాబోతున్నాయి. రేపటి నుండే మీకు కోట్లలో లాభం ఉంటుంది. అంటే మీరు మీ కళ్ళతో భగవంతుని అద్భుతాన్ని చూడబోతున్నారు. సమయం చాలా తక్కువగా ఉంది. దీనికోసం మీరు ఈ వీడియోను చివరి వరకు చూడాలి మరియు మేము చెప్పే విషయాలను శ్రద్ధగా వినాలి. అప్పుడే మీకు లాభం ఉంటుంది. సింహరాశి వారికి వచ్చే శుభ సంకేతాలు ఏమిటంటే, వర ఎవరికి ఇంటికైనా దేవతలు రాబోతుంటే ఆ వ్యక్తి ఇంటి ముందే సంకేతాలు లభిస్తాయి. ఇప్పుడు మీ ఇంటికి ఒక శక్తివంతమైన రూపంలో దేవతలు రాబోతున్నారు మరియు మీకు కోట్లలో లాభం కలిగించబోతున్నారు. నేను మీకు ముందే చెప్పాను కదా, భగవంతుని ఇంట్లో ఆలస్యం ఉండొచ్చు కానీ అన్యాయం ఉండదు. ఇప్పుడు మీరు మీ కళ్ళతో భగవంతుని అద్భుతాన్ని చూస్తారు. అనేక రంగాలలో చాలా పెద్ద లాభాలైతే ఉంటాయి. మేము మీ ప్రయోజనం కోసమే చెప్తున్నాం. సింహరాశి వారికి జీవితంలో శుభ పరిణామాలు భగవంతుడు ఇచ్చేటప్పుడు మాత్రమే ఇస్తాడు. రాబోయే డెబ్బై రెండు గంటలకు మీ జీవితంలో ఈ శక్తి మీకు చాలా ఉత్సాహాన్ని ఇవ్వబోతుంది. మీ ఇంటిని డబ్బుతో నింపబోతుంది మరియు డెబ్బై రెండు గంటల్లో మిమ్మల్ని ధనవంతులు చేస్తుంది. ఇలాంటి సంఘటన మీ జీవితంలో డెబ్బై రెండు గంటలలో జరుగుతుంది. భగవంతుడు మీ జీవితంలో దుఃఖాన్ని తెచ్చినప్పుడల్లా వెంటనే ఏదో ఒక ఆనందాన్ని కూడా తెస్తాడు. రేపు మీరు మీ కళ్ళతో దేవతల అద్భుతాన్ని చూస్తారు. ఈ శక్తి మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది. సింహరాశి వారికి మీ జీవితంలో జరగబోయే కీలక మార్పులు, మీ జీవితంలో ఏం జరుగుతుంది, ఏ విషయాలను మీరు గుర్తుంచుకోవాలి అనేది తెలుసుకోవడం మీ బాధ్యత. ఎందుకంటే మీరు ఈరోజు మనం అత్యధిక విజయం సాధిస్తామని అనుకుంటారు, కానీ ఆ రోజు మీరు చాలా తక్కువ కష్టపడారు. ఎందుకే అలా జరుగుతుంది? దీని గురించి మనం వివరంగా, మీరు గతంలో చాలా కష్టపడతారు, కానీ దాని సరైన ఫలితం ఇప్పుడు మీకు లభిస్తుంది. మీరు ఆనందంతో ఉప్పొంగిపోతారు. అవును, డెబ్బై రెండు గంటల్లో రూపం మార్చుకుని సర్పరూపంలో మీ ఇంటికి రాబోతున్నారు. మీకు చాలా మంచి సంకేతాలు లభిస్తాయి. అవి మీ ఇంటికి వచ్చినప్పుడు మీ ముఖంలో కూడా ఆనందం వస్తుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి. మీరు ఆనందంతో ఊగిపోతారు. ఈ విషయాలను ఎప్పుడూ గుర్తుంచుకోవడం మీ బాధ్యత. ఇప్పుడు మీ దుఃఖాలు నిజంగా అంతం కాబోతున్నాయి. మీరు ఎదుర్కొంటున్న అన్ని సమస్యలకు ఇప్పుడు పరిష్కారం లభించబోతుంది. ఇప్పుడు మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీకు అదృష్టం మెరుగుపడుతుంది. ఎందుకంటే మీకు మీ భాగస్వామ్యం లభించబోతుంది. భగవంతుని ఆట ప్రారంభమైంది. భగవంతుడు మీ జీవితంలో కొన్ని కష్టాలను రాశాడు, కానీ నమ్మండి, ఈ కష్టాలను అధిగమించిన తరువాతే మీ జీవితం చాలా అందంగా ప్రారంభమవుతుంది మరియు స్వర్గం లాంటి సుఖాన్ని మీకు ఇస్తుంది. మీ జీవితంలో పురోగతి మార్గం కేవలం మరియు కేవలం మీరు పూర్తిగా అత్యధికంగా మతపరంగా ఉండి భగవంతుని పూజలు మరియు ఆరాధనపై ఆసక్తి చూపించినప్పుడు మాత్రమే ఉంటుంది.
తప్పుడు మార్గంలో డబ్బులు సంపాదించడానికి ప్రయత్నిస్తే లేదా ప్రతికూల వాతావరణంలో ఉంటే మీ జీవితంలో మీకు ఎప్పుడూ పురోగతి లభించదు. పైగా ప్రతికూల సంఘటనలు పెరుగుతాయి. అప్పుడు మీకు ఎప్పుడు ఎవరైనా వెంటపడుతున్నట్లు అనిపిస్తుంది మరియు మీ జీవితంలో కష్టాలు నిరంతరం పెరుగుతూనే ఉంటాయి. మీ జీవితంలో ఆనందానికి ఏకైక మార్గం ఏమిటంటే మీరు భగవంతుని శరణు వేడి డబ్బు సంపాదించడానికి పొరపాటును కూడా తప్పుడు పనులు చేయకండి. స్వచ్ఛమైన మరియు ఉత్తమమైన మార్గాన్ని మాత్రమే డబ్బులు సంపాదించడానికి ఎంచుకోండి. స్నేహితులారా, మీరు భగవంతునికి చాలా ప్రేమైన అని మేము ఎందుకు చెబుతున్నాము అంటే మీ రాశి వారికి భగవంతుడు చాలా సున్నితమైన హృదయాన్ని ఇచ్చాడు. ఇతరుల కోసం భావోద్వేగానికి లోనవుతారు. అందరి మంచిని కోరుకుంటారు. ప్రతి ఒక్కరి ముఖంలో చిరునవ్వు చూడాలనుకుంటారు. ఇది చాలా ప్రత్యేకమైన గుణం. అదేవిధంగా ప్రపంచంలో ప్రజలు ఇతరుల ఆనందాన్ని చూసి దుఃఖించినప్పుడు మీ విషయంలో సరిగ్గా వ్యతిరేకం. మీరు ఇతరుల ఆనందాన్ని చూసి మీ మనసులో ఆనందించడం ప్రారంభిస్తారు. ఈ కష్టాలు దూరంగా ఉండాలని మీరు కోరుకుంటారు. ఇబ్బందుల్లో పడ్డారు కానీ ఇతరులకు సహాయం చేయడంలో ఎటువంటి లోటు చేయలేదు. కానీ దురదృష్టవశాత్తు ఈ ప్రపంచం ఎలా నిర్మించబడింది, మీరు చేసిన ప్రయత్నాలను మరియు మీరు చేసిన సహాయాన్ని ప్రజలు వెంటనే మర్చిపోతారు. కొన్నిసార్లు మీపై తప్పుడు నిందలు కూడా వేస్తారు. ఈ విషయాలన్నీ చూసి మీరు ఖచ్చితంగా బాధపడతారు. మీకు చాలా బలమైన ధైర్యం గల వ్యక్తి, భావోద్వేగంగా మీరు బలంగా ఉంటారు. మీరు మిమ్మల్ని అర్థం చేసుకుని మిమ్మల్ని సిద్ధం చేసుకుని నవ్వుతున్న ముఖంతో మళ్ళీ సమాజంలో కలిసిపోతారు. కానీ మీకు వాటి ఆధారాలు మీ జీవితంలో చిన్న చిన్నగా మధ్యలో తప్పకుండా లభిస్తూ ఉంటాయి. అయితే మీరు మీ అజ్ఞానం వల్ల ఈ ఆధారాలను పట్టుకోలేరు కాబట్టి మీరు అర్థం చేసుకోలేరు మరియు ఈ శక్తులను ఉపయోగించుకోలేరు. కాబట్టి ఇప్పుడు మేము మీకు ఒకటిగా మీ లోపల దాగి ఉన్న మూడు దివ్య శక్తులను వివరిస్తాం. ముందుగానే ఈ దివ్య శక్తులను ఇస్తాడు, ఎల్లప్పుడూ ఇస్తాడు. వీటి గురించి మేము మీకు చెప్పబోతున్నాం కాబట్టి శ్రద్ధగా చూడాలి. ఇక్కడ మేము మీకు ఒక విషయం స్పష్టంగా చెప్ చెప్పాలనుకుంటున్నాం. దివ్య శక్తులు అంటే మీలో ఏదో గొప్ప అద్భుతమైన శక్తి దాగి ఉందని కాదు. మీరు గాలిలో ఎగరడం లేదా భూ భూత భవిష్యత్ వర్తమాన కాలాన్ని చూడడం లాంటివి ఏమీ కాదు. ఈ రాశి వారికి లోపల దాగి ఉంటాయి. అవి పాక్షికంగా చురుకుగా ఉంటాయి. దయ ద్వారా మరింత ప్రయత్నిస్తే ఈ శక్తులు చాలా శక్తివంతంగా మారుతాయి. ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సిన నిజం, మూడు దివ్య శక్తులు దాగి ఉన్నాయి. అవి మొదటిది ఇతరుల మనసును చదివే శక్తి, అలాగే రెండవది ముందే ఏదైనా సంఘటన అంచనా వేయగల శక్తి, మరి మూడవది మంచిని గుర్తించి దాన్ని అలవర్చుకునే తత్వం. ఈ దివ్య శక్తులను మీరు జాగ్రత్తగా చేస్తే మీరు ఏదైనా సాధించగలరు. జీవితంలో పూర్తిగా మారిపోతుంది.
ధనవంతులు అవుతారు. మీ పేరు ప్రతిష్టలు కలుగుతాయి. శనివారం నాడు దీపారాధన చేసే ముందు మీరు స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. అదేవిధంగా పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. శనివారం నాడు పిండి దీపాలను వెలిగించడం చాలా శుభప్రదం. అదేవిధంగా కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి లేదా నువ్వుల నెయ్యి పోసి వెలిగించడం వలన దేవతల అనుగ్రహం లభిస్తుంది. దీపంలో ఏడు ఒత్తులు వేయడం మంచిది. ఇవి సకల దేవతలను ఆకర్షిస్తాయని నమ్మకం. ఆవు నెయ్యి దీపాలకు అత్యుత్తమ ఇది సానుకూల శక్తిని పెంచుతుంది. నువ్వుల నూనె కూడా ఉపయోగించవచ్చు. దీపాన్ని వెంకటేశ్వర స్వామి లేదా అమ్మవారి చిత్రపటం ముందు లేదా ఈశాన్య దిశలో ఉంచి వెలిగించండి. దీపాన్ని వెలిగించేటప్పుడు ప్రశాంతమైన మనసుతో భగవంతుని ధ్యానించాలి. దీపం వెలిగించిన తరువాత చెప్పుకొని నమస్కరించుకోవాలి. ముక్కోటి దేవతలు అక్కడ ప్రత్యక్షం అవుతారని నమ్మకం. ప్రతిరోజు దీపారాధన చేయడం వలన ఇంట్లో ధనం, ఆనందం, శాంతి ఉంటుంది. దీపారాధన చేయడం వలన ఈ సింహరాశి వారు పఠించ పాటించవలసిన మంత్రాలు. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి సూర్యుని మరియు దేవిని ఆరాధించడం వలన విశేష ఫలితాలు లభిస్తాయి. దేవి అనుగ్రహం కోసం శ్రీ లలిత సహస్రనామం పఠించ ఇలా చేయడం ద్వారా మీరు దేవి అనుగ్రహాన్ని పొంది మీ జీవితంలో చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.